మూడు రోజులుగా కురిసిన భారీ వర్షాలకు రాష్ట్రంలోని పలు జిల్లాలు అతలాకుతలమయ్యాయని ఎన్టీఆర్ జిల్లా టీడీపీ అధ్యక్షులు నెట్టెం రఘురాం అన్నారు. పెనుగంచిప్రోలు మండలంలో వరదల కారణంగా ముంపుకు గురైన పంట పొలాలను CPI కార్యదర్శి Ramakrishna, జిల్లా కార్యదర్శి శంకర్తో కలిసి ఆయన పరిశీలించారు. సందర్భంగా నలభై ఏళ్ల తన రాజకీయ చరిత్రలో ఇటువంటి విపత్తు ఎన్నడూ చూడలేదని తెలిపారు. బుడమేరు, మున్నేరు, పాలేరు కలిసి ఒకేసారి ఉప్పొంగడంతో ఎన్టీఆర్ జిల్లాకు భారీ నష్టం ఏర్పడిందన్నారు. వందల ఎకరాలు ఇసుక మేట పెట్టడంతో పాటు కొన్ని పొలాలు కోతలకు గురయ్యాయని తెలిపారు. దీంతో వత్సవాయి, పెనుగంచిప్రోలు మండలాల్లో వరి, మొక్కజొన్న, అరటి తోటలు గణనీయంగా దెబ్బతిని రైతులకు అపారమైన నష్టం ఏర్పడిందన్నారు. అనంతరం CPI రాష్ట్ర కార్యదర్శి Ramakrishna నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకోవాలన్నారు. నష్టపోయిన ప్రతి ఎకరానికి ముప్పై వేల రూపాయల, పండ్ల తోటలకు ఎకరానికి లక్ష రూపాయలు పరిహారం ఇవ్వాలని కోరారు.
ముప్పై ఒకటో తారీఖు నుంచి ప్రారంభమైనటువంటి ఈ యొక్క వర్షాలు ఈ రాష్ట్రంలో కొన్ని జిల్లాలు అతలాకుతలం అయిపోయినాయి ఈ వర్షాల వలన. ప్రత్యేకించి ఎన్టీఆర్ జిల్లా బాగా దెబ్బతిన్నది. అటువైపున బుడమేరు, మధ్యలో మునేరు, ఆ చివరికి వచ్చేటప్పటికి పాలేరు, ఈ అన్ని ఏర్లు కూడా పొంగి ప్రవహించటం, మరో ప్రక్కన కృష్ణా రివరు పైనుంచి కింద వరకు శ్రీశైలం, నాగార్జున సాగరు ఆ డ్యాములు నిండినటువంటి పరిస్థితుల్లో పైనుంచి వచ్చినటువంటి వరద దాదాపు పదకొండు లక్షల డెబ్బై వేల క్యూసెక్కుల వరకు కూడా వచ్చినటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఈ ఏర్లు పొంగటం, అటువైపున కృష్ణా మరి దారి ఇవ్వకపోవటం, ఈ కారణంగా విజయవాడ మొత్తం కూడా మునిగిపోయినటువంటి పరిస్థితిని దాదాపు పద్నాలుగు పదిహేను డివిజన్లు అక్కడ మునిగిపోయినటువంటి పరిస్థితి.
మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో అటు విధంగా మనకు ఆనుకుని ఉన్న తెలంగాణ రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రత్యేకించి ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా, ఇక్కడ ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లాలు, ఈ నాలుగు జిల్లాలు కూడా అతలాకుతలమైపోయాయి. ప్రత్యేకించి అటు ఖమ్మం పట్టణము, ఇక్కడ మన విజయవాడ నగరంలో కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. మరి ఒక రకంగా చెప్పాలంటే ఇటీవల కాలంలో గత మూడు నాలుగు దశాబ్దాల కాలంలో ఏనాడు మనం చూడనంతగా నష్టం వాటిల్లింది. మరి ఈరోజు పట్టణ ప్రాంతాల్లో జరిగిన నష్టాన్ని అందరూ కూడా అంచనా వేస్తూ ఉన్నారు. అందరూ కూడా మన మీడియా కూడా చాలా ప్రముఖంగా చూపుతూ ఉంది. అరటి తోటలు, మిరప తోటలు, అదేవిధంగా ధాన్యం పంట, అన్ని పంటలు కూడా పూర్తిగా నష్టపోయారు. పత్తి పంట పండించేకి ఇవాళ ప్రతి రైతు కూడా ఎకరానికి కొన్ని వేల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. కాబట్టి ఏమంటే ఇవాళ ఈ నాలుగైదు జిల్లాల్లో దాదాపు కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టిన రైతులందరూ కూడా పూర్తిగా నష్టపోయారు. వాళ్ళకి ఏమాత్రం కూడా పంట వస్తుందనే అవకాశం లేదు. కాబట్టి ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏమంటే ఎవరైతే పంట నష్టపోయారో వాళ్ళందరినీ కూడా ఆదుకోవడానికి ప్రభుత్వం పూనుకోవాలి. ఎకరాకు కనీసం ముప్పై వేల రూపాయలు ఇస్తే తప్ప వాళ్ళు ఏమాత్రం కూడా ఇవ్వరు. వాళ్ళ వెంటనే వాళ్ళకి పెట్టుబడి కింద ఇవ్వాలి. అదేవిధంగా ఏవైతే పండ్ల తోటలు నష్టపోయారో వారికి ఎకరానికి ఒక లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాము.